వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక ఎదిగింది మధురగాన కేళి. భాషలోన రాయలేని రాసలీల రేయిలోని, భాషలోన రాయలేని రాసలీల రేయిలోని, యమునా తరంగాల కమనీయ శృంగార కళలెన్నో రేపింది, కలలెన్నో చూపింది కొత్తగా రెక్కలొచ్చెనా గూటిలోని గువ్వ పిల్లకి మెత్తగా రేకు విచ్చెనా కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి. స్వర్ణకమలం మూవీలో అదండి ఈ సాంగ్ నాకు చాలా చాలా ఇష్టం. ఎన్నిసార్లు చూసుంటానో. అందులో భానుప్రియ గారి యాక్షన్ అయితే సూపర్ అండి. అండ్ ఈ మధ్యనే ఆవిడ ఇంటర్వ్యూ కూడా చూశాను, చాలా బాధగా కూడా అనిపించింది. ఏంటి ఆ మూవీలో ఆ అమ్మాయికైతే అసలు మెచ్యూరిటీ అంటే మెచ్యూరిటీ అని కాదు, తండ్రి మంచి కళ ఉన్న మనిషి, కానీ ఈవిడికి ఆ కళ నేర్చుకుంటే ఏమొస్తుంది నాన్న, అందరూ ముందుకెళ్ళిపోయారు, మనం మాత్రం వెనకబడిపోయాము, ఈ కళలు నమ్ముకుంటే మనకేమైనా డబ్బులు ఉంటాయా ఏం. చాలా చాలా బాగుంటుందండి అందులో ఆవిడ డైలాగ్స్ కానీ, అందులో కళ్ళతోనే యాక్షన్ చేస్తుంది కదండి, చాలా చాలా బాగుంటుంది మూవీ అయితే. గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండే ప్రతి వాళ్ళు కూడా ఎండాకాలంలో ఫస్ట్ చేయాల్సిన పని ఏంటో తెలుసా అండి? ఈ గొర్రెల తాలూకా గెత్తం కానీ, పశువుల తాలూకా పేడ కానీ ఇదంతా కూడా గ్యాదర్ చేస్తే ఎండాకాలం చాలా ఈజీగా ఎండిపోతుందండి. నేనైతే ఏంటది వర్షాకాలంలో స్టార్ట్ చేశాను, రోజు పేడ నీళ్ళే తప్పించి రెండోది లేదనమాట. అంటే పేడ తేవడమే పచ్చి తెచ్చేసేదాన్ని, దాన్ని మళ్ళీ ఎండబెట్టేసరికి వర్షం వచ్చేసేది. సో తార్పాన్లు వేసుకొని అటు ఇటు నానా బాధలు పడిపోయానండి. మీరైతే మాత్రం చక్కగా పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు దగ్గరలో ఎక్కడైనా పశువులు ఉంటే చక్కగా వెళ్ళి కొంచెం పేడ తెచ్చుకోండి, కిచెన్ వేస్ట్ని కొద్దిగా సేకరించుకోండి. అండ్ ఇవన్నీ కూడా బాగా ఎండబెట్టుకొని వర్షాకాలం వచ్చేసరికి తక్కువ మట్టిలోనే మీరు ఈ కంపోస్ట్ అయితే మంచిగా మొక్కలు పెంచుకోవచ్చండి. మట్టి పెద్దగా పడదు. అండ్ టెర్రస్ గార్డెన్ చేయాలనుకునే వాళ్ళకైతే వెయిట్ కొంచెం తక్కువ ఉండాలనుకుంటారు కాబట్టి మట్టే బరువండి. ఆవు పేడ ఎండిపోయినా, గొర్రెగెత్త ఎండిపోయినా, కిచెన్ వేస్ట్ ఎండిపోయినా చాలా లైట్ వెయిట్. అందులో కొంచెం ఇసుక కలుపుకోవచ్చు, లేదంటే కోకోపీట్ దొరికితే అదైనా కలుపుకోవచ్చు. ఏండి మన ఇంట్లో అయినా, గార్డెన్లో అయినా, లేకపోతే ఒక ఫంక్షన్లో అయినా మనకి సంబంధించింది అనగానే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఉంటారండి. ఇందులో గ్రీన్ శారీ అమ్మాయి అయితే వాళ్ళ అమ్మమ్మ నానమ్మ వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకి పరిచయము. అండ్ ఇంకొక శారీతో ఉన్న ఆమె నా చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అండి, ఇక్కడే పుట్టి పెరిగింది తను కూడా. అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే అనమాట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా ఫ్రెండ్లీనే ఉన్నామండి. కాకపోతే మధ్యలో మ్యారేజ్లు అయ్యాక కొద్దిగా వేరే వేరే ఊర్లు వెళ్ళాల్సి వస్తుంది కదండి. మళ్ళీ ఇప్పుడు అందరం ఒకే గూటికి చేరుకున్నాం అనమాట.
ఎప్పుడైనా సరే ఒక ఫ్రెండ్షిప్ అయినా, రిలేషన్ అయినా, బాండ్ అయినా, ఏదైనా సరే లైఫ్ లాంగ్ కొనసాగాలి అంటే కొంత మనకి మెచ్యూరిటీ ఉండాలండి. ఏ విషయాన్ని ఎంతవరకు తీసుకోవాలి, కోపాన్ని ఎంతవరకు అణుచుకోవాలి, ఏ మాటని ఎంతవరకు ఆడాలి, ఇదంతా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అఫ్కోర్స్ ఏమంటారు, ఎవరి పర్సనల్ లైఫ్లో వాళ్ళ కోపాలు ఇంకోటి ఇంకోటి ఉంటే ఉండొచ్చు, కానండి ఫ్రెండ్షిప్లో మాత్రం ఇవేవి అడ్డు రావని నేను అనుకుంటానండి. దేవుడికి ఈరోజు చాలా ఎక్కువ పువ్వులు సెట్ అయిపోయాయి. మా కిందింటి ఆవిడ కూడా కొంచెం పూలు ఇచ్చారనమాట. సో పూజ అయితే బ్రహ్మాండంగా జరిగిపోయింది. ఇంట్లో పనులు నార్మల్గానే వెళ్తూ ఉన్నాయి. బట్టలు, వంట, గార్డెన్ వర్క్, పూజ, కొంచెం ఇంట్లో పనులు, ఇవంతా కామనేనండి. మన టాపిక్ అయితే ఇది అస్సలు కాదు. లైఫ్లో ఎప్పుడు ఏది ఎలా జరుగుద్దో, ఎటు నుండి ఏ కష్టం వచ్చి పడుద్దో ఎవ్వరూ ఊహించలేరండి. అండ్ మనల్ని కష్టపెట్టేవాళ్ళు, మనల్ని బాధ పెట్టేవాళ్ళు, మనల్ని మాటలు అనేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారండి. అందరికీ మనం నచ్చాలి అన్న రూల్ కూడా లేదు. కాకపోతే మనం కనుక ఎమోషనల్గా మెచ్యూరిటీగా ఉన్నామనుకోండి, అప్పుడు ఎవ్వరూ మనల్ని ఏమీ అనలేరండి, ఎవ్వరూ బాధ పెట్టలేరు. అంటే ఇది ఎలా ఉంటుందంటే, సింహం వెళ్తూ ఉంటే కుక్కలు మురుగుతున్నాయి కదండి, మురుగుతాయి అంటారు కదండి, అట్లా అయిపోతుంది అనమాట. కానీ దానికోసం అయితే మీరు మిమ్మల్ని కొంచెం మెచ్యూర్ అవ్వాలండి బాబు. అలా అవ్వాలి అంటే ఎమోషనల్గా మెచ్యూరిటీగా ఉండేవాళ్ళు వాళ్ళ లక్షణాలు కానీ, వాళ్ళు ఏదైనా సరే దేన్ని ఎలా తీసుకుంటారంటే మంచిని ఎలా తీసుకుంటారు, చెడుని ఎలా తీసుకుంటారు, ఎవరైనా వారిని చిన్న చూపు చూస్తే ఎలా తీసుకుంటారు, వాళ్ళని బాధ పెడితే ఎలా తీసుకుంటారు, వాళ్ళని ఖాతరు చేయకపోతే ఎలా తీసుకుంటారు, లేకపోతే ఏదైనా కష్టం వస్తే ఎలా తీసుకుంటారు, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీ ఎంత, వాళ్ళ డెసిషన్ మేకింగ్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ టెంప్టేషన్స్ ఎలా ఉంటాయి, లేకపోతే వాటి మాట తీరు ఎలా ఉంటుంది, ఇదంతా కూడా మనకు తెలిస్తే మనల్ని మనం కొంతలో కొంత ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. అండ్ ఖచ్చితంగా మీకు ఎమోషనల్గా మెచ్యూరిటీ ఉండాలండి, ఖచ్చితంగా ఉండి తీరాలి. ఒక పండు పండిందా లేదా అన్నది తెలియాలంటే ఒకటి దాన్ని చూస్తే కొంత తెలుస్తుంది, అండ్ తిన్నామనుకోండి ఇంకా బాగా తెలుస్తుంది, దాని టేస్ట్ అంత బాగుంటుందండి. అట్లనే ఎమోషనల్గా మెచ్యూరిటీగా ఉండే వాళ్ళ మాటలు అయితే మాత్రం అంతే తీయగా, అంతే మృదువుగా, అంతే చక్కగా ఉంటాయండి. వాళ్ళు వాళ్ళు మాట్లాడారనుకోండి మనకి వినాలి అనిపిస్తుంది. ఇంతవరకు మనకి తెలియదండి ఇలాంటి మాటలు మెచ్యూరిటీ లేకపోతే వస్తాయి అని. సో తెలిసింది కాబట్టి ఇక మీదట ఈ పొరపాటు అస్సలు మనం చేయకుండా ఉంటే మనల్ని ఎవరూ హర్ట్ చేయలేరండి. అండ్ ఇంకోటి ఏంటంటే లైఫ్లో ఏం జరిగినా ఏం జరిగినా దాన్ని పర్సనల్గా తీసుకోకూడదు. ఎవరైనా మనల్ని క్రిటిసైజ్ చేసినా, లేకపోతే ఏదైనా అన్నారనుకోండి, అందులో మంచి చెడు చూడండి, మంచి ఉంటే తీసుకోండి, చెడు ఉంటే వదిలేసేయండి. ఏదైనా సరే ప్రొఫెషనల్గా తీసుకోండి, కానీ దాన్ని మీరు పర్సనల్గా తీసేసుకొని ఏదో కాకినో కుక్కనో నక్కనో ఎవరినో తిడుతున్నారనుకోండి మీ ఇంట్లో వాళ్ళు మీకు నచ్చక, అది కాకికే వదిలేయండి లేదా కుక్కకే వదిలేయండి. కానీ మీరు మాత్రం అస్సలు దాన్ని తీసుకోవద్దండి. ఎందుకంటే అది తీసుకోవడం వల్ల మీకు ఆ ఫీడ్బ్యాక్ మిమ్మల్ని కొంచెం ఇబ్బందే పెడతా తప్పించి, అంటే నేను ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు మనం లాలీపాప్ తింటాం కదండి చాలా ఇష్టంగా, దాన్ని కవర్ తీసి పడేస్తాము, స్ట్రా తీసి పడేస్తాం, కానీ ఏదైతే స్వీట్ ఉంటుందో అది మాత్రమే తీసుకుంటాం. సో ఎవరైనా సరే మనల్ని తిట్టేటప్పుడు అందులో మంచి మనకు సంబంధించింది, మనం ఏమైనా మార్చుకోవాల్సింది ఉంది అంటే దాన్ని మాత్రం తీసేసుకోండి. అండ్ ఆ ముందు తిట్టింది తర్వాత ఏదో అన్నది అవన్నీ కూడా తీసి డస్ట్బిన్లో వేసేయండి. అర్థమవుతుందా అండి? కావాల్సింది కావాల్సినంత మాత్రమే తీసుకోవడం వల్ల ఎవరు మనల్ని తిట్టినా ఏమైనా అన్నా మనల్ని హర్ట్ చేసినా కూడా అది మన బ్రెయిన్ వరకు వెళ్ళదండి. మీకు అర్థమవుతుంది, అది డస్ట్బిన్లో ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, భయపడడం, కుంగిపోవడం ఇదంతా కామనేనండి. కానీ వీళ్ళైతే మాత్రం భయపడరు, కుంగిపోరు, వణకరు, తొనకరు. జీవితంలో కష్టాలు ఏవైనా వచ్చాయనుకోండి గట్టిగా నిలబడతారు. అండ్ ఎదుర్కొని పోరాడాలి అన్న స్టామినా అయితే వీళ్ళకి వస్తుందండి. ఇదంతా కూడా చాలా ఈజీగా ఏం వచ్చేదండి. ప్రాబ్లం రాగానే భయపడిపోయి ఇంకోటి ఇంకోటి ఆలోచించేదానికంటే కూడా సొల్యూషన్ వైపు మనసు పెట్టారనుకోండి, దాని నుండి ఎదగడం మొదలవుతాం. ఎందుకంటే ప్రాబ్లం పుట్టింది అంటే అది ఖచ్చితంగా దాని తాలూకా సొల్యూషన్ కూడా ఉంటుందండి. మ్యాథ్స్లో ఉన్నట్టుగానేనండి, ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి దాని తాలూకా ఆన్సర్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. బుక్ వెనకాల దాని సొల్యూషన్ ఏమొచ్చి సార్ దగ్గర, మీకు అర్థమవుతుందా అంటే మన బ్రెయిన్లోనే దాని సొల్యూషన్ కూడా ఉంటుంది. కాకపోతే మనం ప్రాబ్లం మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయడం వల్ల దాన్ని చూసి భయపడి ఇంకేదో ఆలోచించి లేనిపోని భయాలన్నీ పెట్టేసుకొని సొల్యూషన్ ఏంటి అన్నదైతే అస్సలు మనకి ఎక్కడా కనిపించదండి. సో ఇక మీదట ప్రాబ్లం వైపు కాకుండా సొల్యూషన్ వైపు ఆలోచించండి. అండ్ దీనికోసం అయితే మీకు ఎప్పుడైనా సమస్య వచ్చిందనుకోండి, ఒక బుక్ మీద రాయండి, ఒకటికి రెండు సార్లు చదవండి. అప్పుడు దానికి సొల్యూషన్స్ ఏముంటాయో నాలుగు ఆప్షన్స్ మనకి ఎలాగో అలవాటే కదండి, అట్లా కొన్ని చూసుకోండి. అండ్ ఇందులో అన్నీ కూడా మిమ్మల్ని ఆ ప్రాబ్లం నుండి బయటికి పడేసేలాగా ఆలోచించాలి తప్పించి నెగిటివ్గా అయితే అస్సలు ఆలోచించకండి. ఏదైనా నిర్ణయానికి వచ్చే ముందు టైంతో మీకు పని లేదండి, ఇమీడియట్గా తీసేసుకోవాలి అని కూడా లేదు. టైం తీసుకోండి, ఆలోచించండి. అండ్ ఇంకోటి ఏంటంటే అన్నింటికీ కూడా తొందర తొందర నిర్ణయాలు ఏమీ మంచివి కాదండి. సో లేట్గా నిర్ణయం తీసుకున్న దాని తాలూకా ఇంపాక్ట్ లైఫ్లో మంచిగా జరిగిందనుకోండి. అంటే చాలామంది చూడండి, ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, వాళ్ళని వీళ్ళని అందరినీ అడిగేసి పది మందితో చెప్పేసుకొని ఎవరు ఏటన్నా కూడా అందరూ మంచి చెప్పొచ్చు, చెడు చెప్పొచ్చు, లేదా ఇంకొంచెం భయపెట్టొచ్చండి. దాన్ని మరింత మరింతగా ఊహించేసుకొని ఇంకా ఏ సొల్యూషన్కి రాక ఎక్కడికక్కడే ఉండిపోయి రోజులు, నెలలు, సంవత్సరాలు అదే ప్రాబ్లంలో గడిపేస్తారండి. సో అలా కాకుండా బయట వారెవ్వరూ కూడా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. అది వస్తువు విషయంలో అయినా, చీర విషయంలో అయినా, లైఫ్ విషయంలో అయినా, ఫుడ్ అంటే చిన్న చిన్న వాటిలోనే మిమ్మల్ని ఎవరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు అనుకోండి. పెద్ద విషయాలు వచ్చేసరికి మీ అంతటి మీరుగానే డెసిషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఇప్పటి వరకు ఈ అలవాటు లేదనుకోండి, ఇప్పుడు చెయ్యండి, ఇప్పటి నుండి చెయ్యండి. మీకు ఏది ఇష్టము, మీ లైఫ్లో మీకు ఏది మంచిది, ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు దాన్ని ఎంతవరకు ఎదుర్కోగలరు, ఇది మీకు మీరుగా డిసైడ్ అవ్వండి. అందుకోసం will power పెంచుకోండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి, బ్రెయిన్కి మంచి ఫుడ్ ఇవ్వండి. మీకు అర్థమవుతుందా అండి? చుట్టూ ఏం జరిగినా, ఏం జరుగుతూ ఉన్నా, అటు పాజిటివ్ అవ్వనివ్వండి, నెగిటివ్ అవ్వండి, మీరు మాత్రం టెంప్ట్ అవ్వద్దు, ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దండి. చాలామంది అనుకుంటారు ఏజ్తోనో లేకపోతే ఎక్స్పీరియన్స్తోనో మీకు బాగా మెచ్యూరిటీ వచ్చేస్తుంది అనుకుంటారండి. కాదండి, కష్టాలు వచ్చినప్పుడు దానికి మనం ఎలా రియాక్ట్ అవుతున్నామో, దాన్ని మనం ఎలా లైఫ్లో ముందడుగు వేయడానికి ఉపయోగించుకుంటున్నాం అనే దాన్ని బట్టే మన మెచ్యూరిటీ ఆధారపడి ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా ఏదైనా తప్పు జరిగిందనుకోండి, ఏం జరిగింది, ఎక్కడ మారాలి, అసలు ఈ తప్పుకి పునాది ఏంటి అన్నదే చూడాలి తప్పించి ఎవరు చేశారు, ఎందుకు చేశారు, అంతకుముందు కూడా ఇలానే చేశారు, ఇది కా అంటే మీకు అర్థమవుతుందా అండి? ఎవరినో ఒకరిని బ్లేమ్ చేసే విధంగా కాకుండా తప్పు జరగడానికి ప్రాబ్లం ఎక్కడుంది. మీ మనము ఫ్యామిలీ వాళ్ళమండి, అంటే మనము పెళ్ళయ్యి పిల్లలుండి భర్తతోనో లేకపోతే ఫ్యామిలీలోనో కొంచెం కష్టాలు ఎదుర్కొంటాం, లైఫ్లో కష్టాలు ఎదుర్కొంటున్న వాళ్ళమండి. ఒక తప్పు జరిగింది అనుకోండి మన లైఫ్లో, దానికి ముందుగా మన నుంచి ఏమైనా ఉందా, ప్రాబ్లం ఏమైనా ఉందా, మనలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇటువంటిది మనల్ని మనకి క్వశ్చన్ చేసుకొని దాన్ని మనం నిజాయితీగా ఏదైనా తప్పు ఉంటే పక్కకు తీయడానికి చూడాలండి. అంతేగాని వాళ్ళు ఎందుకు ఇలా చేశారో, అసలు ఇంతకుముందు కూడా చాలాసార్లు ఎలా చేశారు, వీళ్ళు నన్ను మోసం చేశారు అనేసి చీల్చి చెండాడేయకూడదండి. ఎప్పుడైతే తప్పుకు సొల్యూషన్ని మీ వైపు నుండి ఆలోచించటం స్టార్ట్ చేస్తారో నెక్స్ట్ ఏంటి అన్న క్వశ్చన్ మీ బ్రెయిన్లో వస్తుంది. సో మనకు జరిగిన దాన్ని బట్టి ఏం నేర్చుకున్నాము, ఏ ఏ తప్పుల్ని ఆపగలుగుతున్నాము, అండ్ ముందు ముందు ఇలాంటి తప్పులు ఏవి కూడా లేకుండా ఉండాలంటే మనల్ని మనం ఎలా మార్చుకోవాలి అన్నది మీరు నేర్చుకున్నారనుకోండి, మీరు ఇంచుమించు ఎమోషనల్గా స్ట్రాంగ్ అవుతారు. అండ్ వన్స్ మీరు స్ట్రాంగ్ అయ్యారనుకోండి, మిమ్మల్ని ఎవ్వరూ కూడా బాధ పెట్టలేరండి, ఎవ్వరూను. ఏంటి, ఒక ఫ్యామిలీలో ఉంటున్నాము అంటే మనం మనకిష్టమైన వారి కోసము, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం కొన్ని అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుందండి. చీటికి మాటికి వాళ్ళని సరిచేసేయాలి, వాళ్ళు ఏం చేసినా కూడా వ్యంగ్యంగా మాట్లాడేయాలి, లేకపోతే తప్పును పదే పదే ఎత్తి చూపాలి. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగాయి అనుకోండి, ఊరకనే వాళ్ళ మీద క్లాసులు తీసేసుకోవాలి. అలా చేశారనుకోండి, మీరు ఎంత ప్రేమ చూపించినా కూడా మీరు ఒక ఏమంటారండి, వాళ్ళ దృష్టిలో విలువైతే అస్సలు ఉండదు. సో అన్నీ కూడా మనకి అనుకూలంగానే, మన టైమింగ్స్కి అనుకూలంగానే జరగాలని లేదండి. ఎందుకంటే ఫ్యామిలీలో నలుగురు ఉన్నారనుకోండి, మీరు, హస్బెండ్, పిల్లలు, నలుగురిది నాలుగు మెంటాలిటీ ఉంటుందండి. గుడ్ హ్యాబిట్స్ వస్తాయేమో కానీ మనసు మాత్రం అందరిది ఒకేలా ఉండదండి. సో ఎవరికి నచ్చినట్లుగా ఎవరి టైమింగ్స్ని బట్టి వాళ్ళు ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వెళ్ళాలి తప్పించి, మంచి చెడు చెప్తూ వెళ్ళాలి తప్పించి, ఊరకనే లేనిపోని క్లాసులు పెట్టి వాళ్ళ మీద చెప్పేశారనుకోండి ఎవ్వరూ కూడా వినరు. ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో ఇండివిజువాలిటీ కావాలండి. సో మీకు కూడా అది కావాలి. ఎంతవరకు ఒకవేళ మీరు మీ కుటుంబము, మీ పిల్లలు, మీ భర్త వీళ్ళందరూ మీ మాట వినాలి ఇలాంటి మెంటాలిటీతో కనుక ఉంటే ఇక మీదట మీ మీద మీరు దృష్టి పెట్టండి. ఒకరి మాట మిమ్మల్ని బాధ పెట్టకూడదు, ఒకరు చేసే పని మిమ్మల్ని బాధ పెట్టకూడదు అంటే మీరు చాలా స్టబర్న్గా ఉండాలండి. మీకంటూ కొన్ని హాబీస్ ఉండాలి, మీకంటూ కొన్ని థాట్ ప్రాసెస్ ఉండాలి, మీకంటూ కొంత మంచి అలవాట్లు ఉండాలి. అది ఫుడ్లో అవనివ్వండి, లైఫ్లో అవనివ్వండి. ఏంటి ఇప్పుడు అంతా కూడా ఎక్సర్సైజు, ఫుడ్ ఈ రెండేనండి. ఎటువంటి సమస్యలకైనా ఒకవేళ మీ ఫ్యామిలీలో అందరూ మిమ్మల్ని ప్రేమిస్తున్నారండి కానీ మీకు హెల్త్ బాగాలేదు, లేకపోతే అందరూ మిమ్మల్ని ద్వేషిస్తున్నారండి, అప్పుడు కూడా మీ హెల్త్ బాగాలేదు. మీకు అర్థమవుతుందా? మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యము. అండ్ ఫ్యామిలీ నుంచి మనకి కావాల్సింది పొందాలి అంటే మనం చాలా చాలా Maturedగా ఉండాలి. ఇంతకు ముందే చెప్పాను కదండి చాలా పాయింట్స్. మీ మాట తీరు ఏదైనా సరే జరిగినా కూడా మీరు ఏ విధంగా తీసుకుంటారు, అట్లనే తప్పులు అవి ఎంచకుండా, అంటే నేను ఇది మీకు చెప్పలేకపోతున్నానండి. మీ నిర్ణయం ఎలా ఉంటుంది, ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇదంతా కూడా మీకు మీరుగా తెలుసుకొని, ఎందుకంటే అందరి సమస్యలు ఒకలా ఉండవు కదండి. కానీ సొల్యూషన్ అయితే మాత్రం ఇదేనండి, మీరు Maturedగా ఉండాలి. మాకు పక్కన స్లాబ్ అవుతున్నదండి. సో ఆ డిస్టర్బెన్సు, ఈ బర్డ్స్ డిస్టర్బెన్స్ ఈ రూమ్లోకి అయితే రావట్లేదు కానీ నా చెవిలోకి మాత్రం వస్తున్నాయండి. నేనైతే ఈరోజు నా పని మొత్తం అయిపోయింది. ఈరోజు తలుపులన్నీ వేసేసి టీవీ పెట్టుకుంటానండి. అంత గోలగోలగా ఉంది. అందరూ పెంట్ హౌస్లు, ఫస్ట్ ఫ్లోరు పెంట్ హౌస్లు ఇవన్నీ చుట్టూతా కట్టేసుకుంటున్నారండి. మాకు ఎంత నచ్చిందో. అండ్ మా పెంట్ హౌస్ని ఇప్పుడిప్పుడే వాడడం స్టార్ట్ చేశాను. ఇది కూడా నాకు బాగా నచ్చిందండి. ఏంటి ఏదో ఒక చేంజ్ అయితే లైఫ్లో రావాలి. ఎప్పుడూ ప్రాబ్లమ్స్నే చూస్తూ వాటి గురించి ఆలోచిస్తూ చేయడానికి ఏమీ లేక, తిన్నది వంట పట్టక, ఏమంటారు దిగాలుగా కూర్చుంటే ఏమొస్తుందండి. కాసంత బయటికి వెళ్ళి కొంచెం గాలి పీల్చి, కొద్దిగా ఎక్సర్సైజ్ చేసి, మంచి ఫుడ్ తిని, ఒక ఫ్రెండ్తో మాట్లాడి, ఇట్లా వాకింగ్కి వచ్చి చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఏడుస్తూ కూర్చున్నామా ఇంకంతే సంగతులు. మనతో ఉండేవాళ్ళు కూడా మనం బోరండి.